మిత్రులందరకు మనల్ని మనమే మలుచుకునే మహత్తర కథలు 20వ భాగానికి స్వాగతం. ఈరోజు మనం వినబోయే కథ పేరు ప్రవర్తన. విందాము మరి. కథ పేరు ప్రవర్తన. ఒకానొకప్పుడు వైవిధ్యమైన శాస్త్రాలలో ఉన్న అపారమైన జ్ఞానం వల్ల దేశంలోని వారందరి చేత గౌరవించబడే ఒక రాజపురోహితుడు ఉండేవాడు. ఆయన ఎంతో జ్ఞానవంతుడైనా ఆయనకి కొంచెం కూడా అహం లేదు. ప్రాపంచిక ఆధ్యాత్మిక పురోగతికి జ్ఞానం, ప్రవర్తన ఈ రెండింటి కలయిక మాత్రమే నిజమైన మార్గం అని ఆయన విశ్వసించాడు, అంటే నమ్మాడు. అంటే ఈ ప్రపంచంలో ఆధ్యాత్మికంగా పురోగతి సాధించాలంటే జ్ఞానము, మనిషి యొక్క ప్రవర్తన ఈ రెండూ కూడా కలిసి ప్రయాణం చెయ్యాలి అని ఆయన నమ్మకం. జ్ఞానం ఉంది కదా అని మనిషి విర్రవీగితే అతను గొప్పవాడు కాలేడు. అందుచేతనే అంతటి మహోన్నత జ్ఞానం ఆయన కలిగి ఉన్నప్పటికీ కూడా తన యొక్క ప్రవర్తనతో ఎటువంటి అహం లేకుండా ఆయన ప్రవర్తించేవాడు. ప్రజలకే కాదు, మహారాజు కూడా ఆయనంటే ఎంతో గౌరవం. పురోహితుడు రాజాస్థానానికి వచ్చినప్పుడు రాజు ఎల్లప్పుడూ తన సింహాసనం నుంచి లేచి పురోహితుడు కూర్చున్న తర్వాత మాత్రమే కూర్చునేవాడు. ఒకరోజు పురోహితునికి తనకు ఈ గౌరవం ఎందుకు లభిస్తోందో తెలుసుకోవాలి అనే కుతూహలం కలిగింది. రాజుగారు, ప్రజలు అందరూ తనకు ఇస్తున్న ఈ గౌరవం తన జ్ఞానం కోసమా, లేక తన బలమైన నైతిక స్వభావానికి, అంటే తన ప్రవర్తనకి వాళ్ళు చూపిస్తున్న ఆదరణ అని ఆయనకు అనుమానం వచ్చింది. అది కనిపెట్టడానికి ఆయన ఒక పథకం వేసుకున్నాడు. తన ప్రణాళికలను కార్యరూపంలోకి తీసుకురావడానికి పురోహితుడు రాజుగారి యొక్క ఖజానాకి వెళ్ళాడు. తిరిగి వస్తూ ఉండగా అక్కడున్న నిధిలోంచి 5 అమూల్యమైన ముత్యాలు తీసి జేబులో వేసుకున్నాడు. అది చూసిన కోశాధికారి ఆశ్చర్యపోయాడు. గౌరవనీయుడైన రాజపురోహితుడు దొంగతనం చేయగలడా? అంటే అతను కూడా ధనం అంటే దురాశ కలవాడేనా అని నమ్మలేకపోయాడు. ఈ ఆలోచనతో రోజంతా కలవరపడ్డాడు. మరుసటి రోజు రాజదర్బారు నుండి తిరిగి వస్తుండగా పూజారి మళ్లీ ఖజానాను సందర్శించి 5 ముత్యాలను తీసుకుని తన వద్ద ఉంచుకున్నాడు. ఇప్పుడు కోశాధికారికి పూజారి పట్ల ఉన్న గౌరవం క్షీణించడం ప్రారంభమైంది. మూడో రోజు కూడా అదే సంఘటన జరగడంతో కోశాధికారి ఓపిక నశించి ఇక ఆగలేకపోయాడు. రాజపురోహితుడు దుష్ట ఆంతర్యాలు కలిగి ఉన్నాడు అని అతని అనుమానం ధృవీకరించింది. జరిగిన సంఘటన అంతా రాజుకి వివరంగా చెప్పాడు. ఈ సమాచారం విన్న రాజు చాలా ఆశ్చర్యపోయాడు. పురోహితుని పట్ల రాజుకు గల గౌరవం, విశ్వాసం పూర్తిగా ధ్వంసం అయిపోయింది. పురోహితుడు నాలుగవ రోజు రాజాస్థానానికి వచ్చినప్పుడు రాజు అతన్ని పలకరించడానికి సింహాసనం నుంచి లేవలేదు సరికదా, కనీసం అతని వైపు కూడా చూడలేదు. నా ప్రణాళిక పనిచేస్తోందే అని పూజారి అనుకున్నాడు. అతను ముత్యాలు తీసుకున్న ప్రయోజనం త్వరలోనే నెరవేరబోతోంది అనే ఆలోచనతో నిశ్శబ్దంగా తన స్థానంలోనే కూర్చున్నాడు. రాజకీయ కార్యకలాపాలన్నీ పూర్తయిన తర్వాత పురోహితుడు మిగతా సభ్యుల్లాగా లేచి బయలుదేరడానికి సిద్ధపడ్డాడు. రాజు ఆయన్ని కొంతసేపు వేచి ఉండమని ఆదేశించాడు. మిగిలిన సభాసదులందరూ వెళ్లిపోయిన తర్వాత రాజు ఆయన్ని అడిగాడు, మీరు రాజ ఖజానా నుంచి ఏదో తీసుకున్నారు అని నేను విన్నాను, అది నిజమేనా? ఈ ప్రశ్నకు పురోహితుడు మౌనంగా ఉండడంతో రాజుకు కోపం వచ్చింది. ఈసారి స్వరం పెంచి, రాజ ఖజానా నుండి ముత్యాలు తీశారా అని అడిగాడు. పురోహితుడు మౌనంగా అవునన్నట్లు తలూపాడు. ఆ తర్వాత రాజు ఇలా ప్రశ్నించాడు, ఎన్ని ముత్యాలు తీసుకున్నారు, ఎన్నిసార్లు తీసుకున్నారు అని కాసేపు ఆగి తర్వాత ఇలా అన్నాడు, ఆ ముత్యాలు ఎక్కడున్నాయి? పురోహితుడు తన జేబులోంచి చిన్నగా మడతపెట్టిన సంచి తీసి రాజుగారి ముందు ఆ ముత్యాలను పెట్టాడు. అందులో మొత్తం 15 ముత్యాలున్నాయి. ఒక చెడ్డ పనికి సంబంధించిన రుజువును చూసిన రాజుకు ఒక్కసారిగా కోపం, విచారం, ఆశ్చర్యం కలిగాయి. పూజారితో ఇలా అన్నాడు, స్వామి, ఇలా ఎందుకు చేశారు? కనీసం మీ పదవితో ముడిపడిన గౌరవం గురించైనా మీరు పట్టించుకోలేదా? ఇలా చేయడానికి మీకు సిగ్గనిపించలేదా? అలా చేయడం వల్ల మీరు మీ జీవితకాలపు పరువును పోగొట్టుకున్నారు. ఏదో ఒక సమాధానం చెప్పండి, ఎందుకు ఇలా చేశారు అని ప్రశ్నించాడు. బాధలో ఉన్న రాజుని చూసి పురోహితుడు ప్రతీదీ వివరంగా చెప్పి తృప్తిగా ఇలా అన్నాడు, మహారాజా, జ్ఞానము, పరివర్తన ఈ రెండింటిలో ఏది గొప్పదో తెలుసుకోవడానికే నేను ఖజానా నుంచి ముత్యాలు తీసుకున్నాను. మీ నుండి, మీ ప్రజల నుండి ఇప్పటివరకు నాకు లభించిన ప్రేమ, గౌరవం నా జ్ఞానం వల్ల కాదు, నా ప్రవర్తన వల్ల అని అర్థమైనది. నైతికమైన రుజు ప్రవర్తన యొక్క ప్రాముఖ్యత నాకు ఇప్పుడు చాలా స్పష్టంగా అర్థమైంది. మీ ఖజానాలో అత్యంత విలువైంది ప్రవర్తన. కాబట్టి మీ రాజ్యంలో ఉన్నత నైతిక విలువలు కలిగినటువంటి వ్యక్తులను మీరు ప్రోత్సహించాలని, అభినందించాలని నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా ప్రజల దృష్టిలో ఉన్నత ప్రవర్తన కలిగిన విలువ క్రమంగా పెరిగి దేశానికి బలమైన పునాది వేయబడుతుంది. శతాబ్దాలుగా మన బలమైన నైతిక ప్రవర్తన జ్ఞానం యొక్క అహంకారంపై విజయం సాధించింది అనడానికి ఈ సంఘటనే ప్రత్యక్ష సాక్ష్యం. మంచి హృదయం, దయగల భావాలు, సమతుల్యమైన మనస్సు ఇవన్నీ కూడా చక్కని సత్ప్రవర్తనకి పునాదిగా ఉంటాయి. కాబట్టి జ్ఞానం ఉందని వారిని గౌరవించే కన్నా జ్ఞానం వల్ల అహం లేకుండా తన ప్రవర్తనతో ఎదుటి వ్యక్తుల మనసును గెలుచుకునేటువంటి ఉత్తమ ప్రవర్తనే మనిషికి ముఖ్యం అని చెప్పాడు పూజారి. విన్నారు కదా, మనిషికి ఎంత జ్ఞానం ఉన్నా ఉత్తమమైన సత్ప్రవర్తన లేకపోతే అతను ఎక్కడా రాణించడు. అందుకే ఒక సినీ కవి అద్భుతమైన పాట రాశాడు, మీ అందరికీ తెలుసు. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. నిజమే కదా. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులకు, మీ మిత్రులకు, బంధువులకు అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.